సో ఇప్పుడు గీతాంజలికి మీదకి వెళ్తాం సబ్జెక్ట్ అనగనగనగనగా ఒక గీతాజలి ఎందుకంటే ఆవిడ ఇప్పుడు చనిపోయారు కాబట్టి అనగనగనగా అంటున్నారు అనగనగనగనగా ఒక గీతాజది ఆ గీతాంజలి గారికి జగన్మోహన్ రెడ్డి అనే ఒక కపట నాయకుడు ఒక హౌస్ పాటిచ్చా అంట ఆవిడకి ఇద్దరు పిల్లలు ఉన్నారు కానీ ఒక పిల్లవాడికి అమ్మఒడి అమ్మఒడు ఇచ్చారు అట్లా ఏదో ఇచ్చారు మంచిది ఆవిడకేమన్నా అందరికీ ఇచ్చారు చాలా మందికి ఇచ్చారు మరి ఇచ్చినప్పుడు ఏదో సంతోషంతో ఆవిడ చెప్పుకున్నాట మీటింగ్లో ఈయన అందరినీ గురితలా నీవు కదా ఇలాగ తగ్గ తల నూరాడంట ఆవిడ దండం పెడితే అది ఆ సీన్ కొంచెం హైలైట్ అయితే పాపం గీతాంజలి బాగా చదువుకుని ఉన్న ఉండొచ్చు ఆవిడ బాగా మాట్లాడిందని చెప్పి ఈ పిల్ల సభ్య మీడియా ఆవిడతోటి కొంచెం ఇంకా ఎక్కువగా జరగని కూడా కొంచెం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల బెనిఫిట్ వచ్చినట్టు అలా చాలా మందిని ఉత్తేజపరచడానికి పబ్లిసిటీ మాట్లాడుకుంటారు తప్పలేదు అలా మాట్లాడుకుంటే సోషల్ మీడియా ఫ్రీ మీడియా ఆ మాటలు చూసి మరి కొద్ది మంది కామెంట్ చేశారట కొన్ని ఈ కామెంట్లకే చచ్చిపోతే మరి వైఎస్ షర్మిలారెడ్డి గారి మీద రాజశేఖర రెడ్డి గారు కూతురే కాదని చెప్పి అదే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నాడు ఆ పని మన మాట్లాడాడు అంతకంటే భూతి ఇంకేమన్నా ఉంటుందా ఆలోచిస్తే అంతకంటే దారుణమైన భూతు ఇంకోటి లేదు పాపం అన్నంలో ఉంటుంది అమ్మాయి స్వాతిరెడ్డి స్వాతిరెడ్డి ఎన్ని రకాలుగా అవమానించారు తండ్రి హత్య మరి సొంత బాబాయిని జగన్మోహన్ రెడ్డి లేపించారని తెలిసినా కూడా సరే న్యాయ పోరాటమే చేయాలి తప్ప ఏ రోజు కూడా మా అన్నయ్య చంపించారని పెద్ద మాట్లాడలేదు అయినప్పటికీ కూడా మరి ఆవి ఎంత దారుణంగా భారతి రెడ్డి పిఏ తిట్టాడు మళ్ళీ దానికి ఇది ఎవరో నన్ను ఫేక్ చేశాడని చెప్పి ఒక కంప్లైంట్ అలా ఎలా పెట్టుకున్నాను మరింత దారుణంగా చేసి అలాగే నన్ను అసలు ఈ నాలుగేళ్ళ నుంచి ఈ ఎల్ కొడుకులు నా మీద పెట్టిన ట్రోలింగులు అసలు గత ఐదు రోజులుగా వీళ్ళు ఐవిఆర్ఎస్ మెసేజ్లు రే ఆ కొడక్క అని ఎలా స్టార్టింగ్ అలా వచ్చేస్తుంది అనమాట ఇలాగా అమ్మ నా బూతులు తిడుతూ రికార్డెడ్ మెసేజ్లు ఎందుకంటే డైరెక్ట్గా తిడితే నేను నేను తిరుగుతున్నాను అందుకని వాళ్ళకి నా తిట్లు ఇంటూ ఇష్టం లేక వన్ సైడ్ రికార్డెడ్ మెసేజ్లు కొన్ని వేల కాల్స్ కొన్ని వేల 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 కాల్స్ నాకు వదిలేరు నేను ఆత్మహత్య చేసుకుంటానని వేస్తున్నారా నాకు వెళ్ళరా తిత్తి తీస్తా ఈ పార్టీని సర్వంగా నాశనం అయిపోయేదాకా నిద్రపోను అది ఎక్కువ దూరం లేదు ఇంకో డెబ్బై రోజులు మీరే రాసుకుంటున్నారు ఇంకా డెబ్బై మూడు రోజులు డెబ్బై రెండు రోజులు అని నీ కొంప బయట అన్ని రోజుల్లోనే ఆర్ గోయింగ్ టు బి ఫినిష్డ్ అన్డౌటెడ్లీ ఆర్ గోయింగ్ టు బి ఫినిష్డ్ అండ్ ఐ విల్ ఫినిష్ దట్ ఎటువంటి అనుమానం లేదయా మోహన్ రెడ్డి ఎటువంటి అనుమానం లేదు సో టు శ్రీమతి గీతాంజలి సో ఆవిడ రైలు దాడుతూ ఉంటే వారి ఇల్లు కూడా రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కడ బ్యాగ్ తీసుకుని వెళ్ళి ఎవరన్నా ఆత్మహత్య చేసుకుంటానికి వెళ్ళినప్పుడు బ్యాగ్ దిగ్గి వేసుకెళ్తారా వేసుకెళ్ళరు కదా ఎక్కడికో పైన మీద వెళ్తున్నప్పుడు బ్యాగ్ వేసుకుంటారు వెళ్తున్నారు ఇవన్నీ సూపర్ ఫాస్ట్ ట్రైన్ ట్రైన్ డ్రైవర్ కూడా చెప్పారు ఓ పక్క నుంచి వస్తా ఉంటే కనపడతాను యాక్సిడెంట్ అవుతాం లేట్ వేసాం కానీ సో ఇట్స్ ష్యూర్ యాక్సిడెంట్ పర్హాప్స్ ఆర్ ఏమో ఇంకేదన్నా కారణాలు చెప్పైనా వారు ఆత్మహత్య ప్రయత్నం ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు కూడా కానీ సోషల్ మీడియాలో కామెంట్లకి ఇప్పుడు కొంతమంది మనం కొన్ని సినిమాలు చూసాం నాగార్జున గారి ఏంటది రాజుగారికి అది టూ అందులో ఎవరో స్నానం చేస్తా ఉంటే ఏ వీడియోలు పెడితే ఏదో సిగ్గుపడిపోయి ఎవరో ఒక ఈ సినిమాలో హీరోయిన్ ఆత్మహత్య చేసుకుని సమంత దెయ్యం ఆ దయ్యంతో నాగార్జున గారు మాట్లా ఉంటారు సో అలాగా అలాంటిది కాదు కదా సోషల్ మీడియాలో కామెంట్లు పెడతాం సహజం ఇప్పుడు నేనేది మారుతా ఉంటా కూడా నా మీద పేటిఎం నా కొడుకులు గోల్ పెడతా ఉంటారు ఆత్మహత్య చేసుకుంటానా లేదుగా అలాగా వేరే ఉంటారు ఎవరన్నా అదర్వైజ్ ఎంజాయ్ చేస్తారు ఏముంటే పొక్కారు కామెంట్లు నాకు నాకేమో నాది విద్య అంటారు నేనేమో జగన్మోహన్ రెడ్డి పొట్టేలా ఏమో వీళ్ళు చేసుకుంటావు నువ్వు నేను అంటాను అతను ఆత్మహత్య చేసుకుంటాడా చేసుకోలేక హత్య చేసే ప్రయత్నం చేస్తాడు తప్ప అలాగే నేను కూడా ఆత్మహత్య చేసుకుంటానా ఓ ప్రయత్నం చేస్తా సో దానికి మరి హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు రిజగ్నేషన్ యాక్సెప్ట్ చేయలేదా ఇంకా ఎవరి స్టేట్మెంట్లు హ్యూమన్ రైట్స్కి ఇస్తున్నారు మరి సో హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు పోలీసులు ఎవరెవరు పెట్టారు ఈ మెసేజ్లు వారందరి మీద ఉంటాయి ఈ ఆత్మహత్యకి వాళ్ళే కారణం అని ఒక రకమైన ఇంకా సోషల్ మీడియాలో ఎవరి మీద ట్రోల్ చేస్తే అని ఇప్పుడు చంపేస్తారు వెళ్ళారు ఏంటి వైసీపీ వెళ్ళారు ఎరిగింది కాకపోతే నెలలో పోసేస్తారు తోసి చంపేసి కాకపోతే వీళ్ళే ఒకరి మీద ట్రోల్ చేయించి అని ఖర్చు రాసి అకౌంట్ అకౌంట్లో జమ చేస్తారు ఎందుకంటే ఎక్స్పీరియన్స్ గతంలో పార్లమెంట్లో ఒక పార్లమెంట్ సభ్యుడు చేత ఏదో రకంగా చేయి చేసుకోమని అప్పుడు నాకు ఆవేశం స్వతహాగా ఎక్కువ కాబట్టి నేను కూడా చేయి చేసుకుంటే తర్వాత అతన్ని లేపేసి ఒక హత్య నేరం కింద నన్ను అరెస్ట్ చేయమని త్రీ నాట్ టూ వెళ్ళి పెట్టుబడి తబ్బి వేసేయమని చెప్పి అప్పుడు చెప్పాడు లక్కీగా నేను సమయమనం పాటించి వాళ్ళు నన్ను అమ్మనాభూర్తి తిట్టి చంపేస్తాను కోలక్క అన్నప్పటికీ కూడా నేను ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయిన వలన ఆ అన్నోడు బతికిపోయాడు నేను తీరు వెళ్లకుండా సేవ్ అయిపోయా ఇలాంటి ఇది నేను గతంలో కూడా చెప్పా ఒకసారి ఇప్పుడు మాత్రం చెప్పా ఈ జగన్మోహన్ రెడ్డి థింకింగ్ ఎలాగ ఉంటాయి ఓహో అమ్మాయిని ట్రో చేస్తున్నారా బుక్ చేసేస్తా జాగ్రత్తగా ఉండాలి ఏదో రకంగా వాళ్ళు పెట్టిన కామెంట్లకి ఈ రివర్స్ కామెంట్లు మళ్ళీ వాళ్ళే ఎవరితోటో పెట్టించి ఆయన ఖర్చు రాసేసి ముగిలి వాళ్ళు ఎవరో కూడా ఇప్పుడు ఈ అమ్మాయి మీద కామెంట్లు పెడితే వాళ్ళందరి మీద ఇప్పుడు నార్మల్ కామెంట్లు పెడతారు మీద కదా అత్యనారాయణ కింద మీ మాటల వలన ఎవరు చచ్చిపోయిందంటే నేను పొద్దున ఎవరైనా జగన్మోహన్ రెడ్డి మీద లేకపోతే మీద కామెంట్లు పెడతానికి భయపడతారు కదా ఒక సర్దువారిని బోళ్ళు తిరుతూ ఉంటామండి ఆయన ఆత్మహత్య చేసుకుంటే నా సౌకర్ ఎవరు అండిస్తుందో కారణం అంటే ఏంగరేషాలు చాలా వేస్తున్నారు ఎన్ని చేసినా ఈ కోటమి నువ్వు ఎన్ని ట్రిక్కులు వేసినా నన్ను తప్పించే ప్రయత్నాలు ఎన్ని చేసినా మళ్ళీ చెప్తున్నా గతంలో చెప్పా మళ్ళీ చెప్తున్నా నేను నర్సాపురం నుంచే పోటీ చేస్తున్నానమ్మ పీడీటీవీ రే దరుణా కొడక్క రే సాక్షితో పాటు ఉన్న నీలినా కొడకల్లారా మీ అందరికీ చెప్తున్నా మళ్ళీ రాసుకో మళ్ళీ రాసుకో మళ్ళీ రాసుకో ఏం ఇబ్బంది కాదు నేను ప్రజల్లోంచి వచ్చిన వాడిని ప్రజాభిమానంతో ఒక నాయకుడిగా ఉన్నవాడిని ఈ జగన్మోహన్ రెడ్డి ఆడి పేపరు అది కొలిగ్ ఛానల్స్ ఈ డబ్బా వెబ్సైట్లు మీరు ఏమి రాసుకున్నా రాయలసీమలో ఉన్న నీ బీజేపీ ముసుగులో ఉన్న నీ పార్టీ వాళ్ళు వచ్చి ఎన్ని చేసినా ప్రజాభిమానం ఉన్న నన్ను ఎవ్వడో పేకలేరు అని మరొక్కసారి దరిద్రంగా సవినీయంగా మనం చేసేవాడిని గతంలో ఇప్పుడు దరిద్రంగా మనం చేస్తున్నా ఎందుకంటే మరి దరిద్రంగా మాట్లాడాల్సి వచ్చింది కనుక సో దరిద్రంగా మెన్షన్ చేస్తున్నా మీరు చేయగలిగేది మీ ప్రయత్నాలు మీరు చేసి మీ లేఖితనాన్ని మీరు ఎంత భయపడుతున్నారో నాకు అన్నదాన్ని మీరు పెట్టుకుంటున్నారు తప్ప ప్రజల్లోంచి ఒక ప్రజానాయకుడిగా ఉద్భవించిన వాడిని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు ప్రజలు ఉన్నారు నాయనా మీ కాసుల కక్కు తి అమ్ముడుపోయే నాయకులు ఈ కూటంలో ఎవరు లేరు లేరని తెలుసు కూడా ఇంకా నువ్వు ఇలాంటి లుచ్చా ప్రయత్నాలు చేస్తున్నావు కాబట్టి నేను ఓపెన్ గా రత్ ఈ పార్టీ తుక్కు తుక్గా ఓడిపోతుంది రేపు మోడీ గారి మీటింగు ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా వాళ్ళు చూపెట్టారు ఒక ఇద్దరు ఒకే డ్రెస్ వేసుకున్న ఐడెంటికల్ వ్యక్తులు ఆ సభలో ఒక యాభై చోట్ల ఉన్నారు ఒకే సమయంలో అంటే మరి వారు అశ్విని దేవతలు వచ్చి అక్కడ ఉన్నారా డ్రెస్ వేసుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫిక్స్ మాయాజాలం ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా రేపు ఆ సభ నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ముగ్గురు పాల్గొనే ఆ సభ అత్యద్భుతంగా సూపర్ హిట్ అవుతుంది ఎటువంటి గ్రాఫిక్స్ లేకుండా నువ్వు కూడా నీ సాక్షిని కూడా పంపించి చూసుకోవచ్చు ఇక రాయటానికి ఉండదు ముందే పారిపోతున్న జనం అని ఎందుకంటే సభలో ప్రధానమంత్రి గారు ఉన్నారు నెక్స్ట్ డే ఆయనకి రిపోర్ట్లు వెళ్తాయి ఆ రిపోర్ట్లు ఆయనకి వెళ్ళిన తర్వాత పిచ్చి పిచ్చిగా రాస్తే రెగ్యులర్గా రాసినట్టు అబద్ధాలు రాస్తే మరి మనకి ఏం ప్రాప్తిస్తుందో మీకు అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు కనుక మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు నా విజ్ఞప్తి రేపు జరగబోయే పదిహేడవ తారీఖు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఏం చేస్తాడు చాయిస్ ఏముంది తోలు చేస్తారు సో ఆ సభ విజయవంతం చేయాలని చెప్పి రాష్ట్రం నలుమూల నుంచి అన్ని పార్టీల నాయకులు వచ్చి ఆ సభను అత్యంత విజయవంతం చేసి మరి సభ అంటే ఎలా ఉంటుందరా గ్రాఫిక్స్ లభ అని చెప్పి మీరు తలదించుకొని సిగ్గుపడే రీతిలో ఆ సభ అత్యంత వైభవపేతంగా జరుగుతుందని చెప్పి విశ్వసిస్తూ చూద్దాం రాబోయే ఇరవై నాలుగు లేదా నలభై ఎనిమిది గంటల్లో జగన్మోహన్ రెడ్డి గారి కళ నాకు సీటు రాకుండా చెయ్యాలి అన్న జగన్మోహన్ రెడ్డి అతని అనుచరుల కళ ఎందుకు నేను కలగంటా ఉంటాను నేను కలగంటా ఉంటానని చెప్పి మరి పెద్ద పెద్ద ఫ్లెచ్ అమ్మా కానీ ఇతను పడుకునట్లేదు స్టిల్ పడుకున్నట్లు మాములుగా అసెంబ్లీలో కూడా పడుకుంటాడు ఇలాగా కానీ పడుకున్నట్టు స్టిల్ లేకుండా అసెంబ్లీలో పడుకున్న స్టిల్ పెట్టి నాకు ఒక కళ ఉంది నేను కలగంటానని చెప్పి పని ఉంటే బాగుండేది షుట్టటి శ్రీనావుతో ఉన్న ఫోటో పెట్టి నేను కలగంటాను నేను కలగంటాను నేను అంటాడు నాకేదో మొన్న చూశాను విజయవాడలో ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు అంతదే ఒక థర్టీ బై సెవెంటీ ఏదో సైజు నేను కలగంటానని చెప్పి ఊరికే ఒక సైజు మొహం వేసి నేను కలగంటానని రాశారు అలాగా నువ్వే కలగంటావో మాకు తెలుసమ్మా కానీ నాకు సీట్ రాకుండా చేయాలి అన్న నీ కళ నిజం కాదు ఒకవేళ ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మాట్లాడుతు అనవసరం అనుకో కానీ నేను పార్లమెంట్లో ఖచ్చితంగా నువ్వు కళ్ళల్లో కన్నా నీ కళ్ళలో ఎంతోమందికి బాక్సులు ఇచ్చి నువ్వు సక్సెస్ అయినట్టు నీ కలొచ్చినా నీ నిజం నిజమవురా బాబు కళ కళ్ళలు చేయడానికి నాకున్న లక్షలాది మంది అభిమానులు ఉన్నారు అనిచేత నీ కళ కళ్ళే అని చెప్పి చెబుతూ ఏమైనా ప్రశ్న ఉన్నాయా ఎందుకంటే రేపు ఇళ్ళలో చాలా డెవలప్మెంట్స్ ఉంటాయి రేపు ఎక్కువ మాట్లాడుకుందాం వాటికి మాట్లాడింది చాలు అని భావిస్తూ ఉంటానమ్మా జగన్